తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి ముందడుగు పడింది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు డీఎస్సీ అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ఈ మేరకు పదవీ విరమణ చేయనున్న ఉపాధ్యాయుల వివరాలు సేకరిస్తోంది. ఈ సంవత్సరం మొత్తం మూడు వేల ఎనిమిది వందలు మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు పదవీ విరమణ చేయనున్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి వీరంతా రెండు వేల ఇరవై ఒకటిలోనే పదవీ విరమణ చేయాల్సి ఉండగా, అప్పటి కేసీఆర్ ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును మూడేళ్లు పెంచిన నేపథ్యంలో ఇప్పటి వరకు పనిచేస్తున్నారు. మార్చి నెలాఖరు నుంచి పదవీ విరమణలు ప్రారంభం కానున్నాయి. కొత్తగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాల్సి ఉండటంతో పాఠశాల విద్యాశాఖ ఆయా గణాంకాలను సేకరించింది. గతేడాది ఆగస్టులో ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆ ఖాళీల సంఖ్యను పెంచి మెగా డీఎస్సీ చేపట్టాలని ప్రస్తుత ప్రభుత్వం నిర్ణయించింది. అందుకే పాత నోటిఫికేషన్కు సుమారు మరో ఐదు వేల ఖాళీలను కలిపి అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేలోపు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని భావిస్తున్నారు. ప్రత్యేక అవసరాల పిల్లల సిడబ్ల్యూఎస్ఎన్కు బోధించేందుకు దాదాపు పదిహేను వందలు స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులను కూడా భర్తీ చేయాలని అనుకుంటున్నారు. ఇప్పటికే పనిచేస్తున్న వారికి పదోన్నతులు తదితర వాటిపై ప్రభుత్వం నుంచి తుది నిర్ణయం రావాల్సి ఉంది. మొత్తానికి ముఖ్యమంత్రి వద్ద మరోసారి చర్చించి తుది ఆమోదం పొందాల్సి ఉందని, తాము అంతా సిద్ధం చేసి ఉంచామని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. అత్యధిక పదవీ విరమణలు హైదరాబాద్లో. ఈ ఏడాది అత్యధికంగా హైదరాబాద్లో మూడు వందల డెబ్బై మంది టీచర్లు రిటైర్ కానున్నారు. మేడ్చల్లో రెండు వందల అరవై, ఖమ్మం రెండు వందల నలభై, రంగారెడ్డి రెండు వందల పది, సంగారెడ్డి రెండు వందలు, నిజామాబాద్లో నూట తొంభై మంది ఉన్నారు. అతి తక్కువగా నారాయణపేటలో నలభై మంది రిటైర్ కానున్నారు. రాష్ట్రంలో మొత్తం మంజూరైన ఉపాధ్యాయ పోస్టులు ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షలు కాగా, ప్రస్తుతం ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల మంది పనిచేస్తున్నారు. అంటే పనిచేస్తున్న వారిలో ఈ సంవత్సరం మూడు పాయింట్ ఏడు శాతం మంది రిటైర్ కానున్నారు. మార్చి నెలాఖరులో మూడు వందల అరవై మంది పదవీ విరమణ చేయనుండగా, జూన్లో అత్యధికంగా ఏడు వందలు మంది విశ్రాంత ఉపాధ్యాయులుగా మారనున్నారు. పదవీ విరమణ చేయనున్న మొత్తం ఉపాధ్యాయుల్లో ఎనభై శాతానికి పైగా పురుషులే ఉన్నారు. ఇప్పుడు రిటైర్ అవుతున్నవారంతా ముప్పై సంవత్సరాల క్రితం నియమితులైనవారే ఉన్నారు. ఈడీసీఎల్లో వంద టీచింగ్ పోస్టులు ఎంపికైతే నెలకు ఒకటి పాయింట్ నలభై లక్షల వరకు జీతం. Educational Consultants India Limited A D C I L Bhutan ప్రభుత్వం తరఫున కాంట్రాక్ట్ ప్రాతిపదికన పీజీటీ టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది.
దీని ద్వారా మొత్తం వంద పోస్టులను భర్తీ చేయనున్నారు. సంబంధిత సబ్జెక్ట్లో బీఈడీ, పీజీ కలిగిన వారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. సరైన అర్హతలు ఉన్నవారు ఫిబ్రవరి పదిహేను వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది. Short list, online interview, physical interview ఆధారంగా ఉద్యోగాలకు ఎంపికలు చేపడతారు. ఉద్యోగాలకు ఎంపికైన వారు విధిగా భూటాన్ దేశంలో ఎక్కడైనా పనిచేయాల్సి ఉంటుంది.